పార్లమెంటు, విమానాశ్రయాలు, ప్రభుత్వ రంగ సంస్థలకు రక్షణ కల్పించే కేంద్ర పారిశ్రామిక రక్షణ దళం CISF కోల్కతాలోని ఆర్జీకార్ బోధనాసుపత్రి వద్ద రెక్కీ నిర్వహించింది. సీనియర్ అధికారి నేతృత్వంలోని CISF బృందం ఆసుపత్రి వద్దకు చేరుకుని భద్రతా ఏర్పాట్లపై స్థానిక పోలీసులు, ఆసుపత్రి వర్గాలతో చర్చించింది. మరోవైపు గతవారం ఆసుపత్రి ఆవరణలో విధ్వంసం సృష్టించిన వ్యవహారంలో కోల్కతా పోలీస్ విభాగం చర్యలు చేపట్టింది. ఆ సమయంలో విధుల్లో ఉన్న ఇద్దరు ఏసీపీలు, ఒక ఇన్స్పెక్టర్ను సస్పెండ్ చేసింది.
సుప్రీంకోర్టు ఆదేశాలతో కేంద్ర పారిశ్రామిక రక్షణ దళం CISF వైద్యురాలిపై హత్యాచార ఘటన చోటు చేసుకున్న కోల్కతాలోని ఆర్జీకార్ ఆసుపత్రి వద్దకు చేరుకుంది. భద్రతా ఏర్పాట్లపై ఆసుపత్రి వర్గాలు, స్థానిక పోలీసులతో చర్చించింది. అనంతరం ఆసుపత్రిలో రెక్కీ నిర్వహించింది. ఆగస్టు 15 అర్ధరాత్రి ఆసుపత్రి ఆవరణలో దుండగులు దాడి చేస్తున్నా పోలీసులు నివారించకపోవడంపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆ ఘటన తర్వాత చాలా మంది వైద్యులు క్యాంపస్ను విడిచి వెళ్లిపోయారని, అక్కడ సురక్షిత వాతావరణం కల్పించాల్సిన అవసరం ఉందని పేర్కొంది. కేంద్ర బలగాలు ఆసుపత్రి వద్ద రక్షణ కల్పిస్తాయని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా సుప్రీంకోర్టుకు తెలిపారు. ఈ క్రమంలోనే CISF బలగాలు ఆర్జీకార్ ఆసుపత్రి వద్దకు చేరుకున్నాయి. అటు ఆగస్టు 15న ఆసుపత్రి వద్ద గుర్తు తెలియని వ్యక్తులు విధ్వంసం సృష్టించిన వ్యవహారంలో కోల్కతా పోలీస్ విభాగం చర్యలు చేపట్టింది. ఆ సమయంలో విధుల్లో ఉన్న ఇద్దరు ఏసీపీలు, ఒక ఇన్స్పెక్టర్ను సస్పెండ్ చేసింది. హత్యాచారానికి వ్యతిరేకంగా వైద్యులు, మహిళలు నిరసన తెలుపుతుంటే ముసుగులు ధరించిన విధ్వంసకారులు కర్రలు, ఇటుకలు, రాడ్లతో ఆసుపత్రి ఆవరణలోకి దూసుకొచ్చి దాడులు చేశారు. అత్యవసర గది, నర్సింగ్ స్టేషన్, మందుల దుకాణం, అవుట్ పేషెంట్ విభాగాలతో పాటు సీసీటీవీలను ధ్వంసం చేశారు.